వన్ ఇయర్ సెలబ్రేషన్ సక్సెస్ మీట్కి వచ్చిన అందరికీ నా నమస్కారం అండ్ విశ్వ సార్ నమస్కారం రవితేజ సార్ నమస్కారం సార్ అండ్ లీలా అండ్ అందరికీ వందన గారు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు నేను ఈ సక్సెస్లో నేను కూడా ఒక భాగమైనందుకు నా పాటతో ప్రతి ఒక గడప గడపకు నేను ఫస్ట్ థర్టీ లేపి ధమాకా మూవీ వస్తుంది సో అందరూ చూడండి అని చెప్పి చెప్పడము చాలా సంతోషం నాకు అండ్ ఈ సాంగ్ ఇంత అద్భుతంగా క్రియేట్ చేసిన భీమ్స్ సిసిరోలియో గారు థ్యాంక్ యూ సో మచ్ ఈ సాంగ్ నాకు ఇచ్చినందుకు థ్యాంక్స్ లాట్ అండ్ అంతే అద్భుతంగా రాసిన మన కాసర్ల శ్యామన్న శ్యామన్న కూడా థ్యాంక్ యూ సో మచ్ అండ్ డైరెక్టర్ త్రినాథరావు గారికి అండ్ ప్రతి ఒక్కరికి డిఓపి ప్రతి ఒక్కరికి టీమ్ అందరికీ నా ధన్యవాదాలు అండ్ ఆల్ ది బెస్ట్ అండ్ సార్ ఈగల్లో అయితే మీ లుక్ అదిరిపోయింది మామూలు మాసి మాస్ మహారాజా పేరుకు తగ్గట్టు అదిరిపోయింది సార్ లుక్ అయితే చాలా బాగుంది అండ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్స్ ఎలాట్ అండ్ కంగ్రాచులేషన్ సార్ కంగ్రాచులేషన్స్ అందరికి థ్యాంక్ యూ ఓకే పాడాలా ఆవిడ అంతే కదా మీరు అడిగేది వాళ్ళు ఏదో అడుగుతున్నారు భీమ్స్ గారు పాడతారు భీమ్స్ గారు ఎక్కడ ఎక్కడో ఇప్పుడే వచ్చిన భీమ్స్ గారికి స్వాగతం సార్ స్వాగతం నిన్ను చూస్తే నిన్ను చూస్తే ఆ తర్వాత పాడతారు ఆయన సో మీరు ఒక్క లైన్ పాడాల్సిందేమీ గారు ఏంటిది మేం మేము మనసులో ట్రాక్ వేసుకుంటున్నాం వెంకన్న తీర్థంలో ముహూర్తంలో పూల జడ ఎత్తుతుంటే పుస్తే నువ్వు గడుతుంటే ఏ కన్ను సూడకుండా కన్ను నాకు గొడుతుంటే நின்று சூடபுதை தான் ராஜிகோ மாட்டாடபு தான் ராஜிகோ எம்ம ஜித்தக்கித்தக்கித்தக்கித்தக்கித்தக்கித்தகி பட்டபுதைதான் ராஜிகோ முட்டபு தான் ராஜிகோ ஜித்தக்கித்தக்கித்தக்கஜன ஜித்தக்கித்தித்தூங்கயூ சோ மச்